అవని గుడికి వెళ్తుంది. శ్రీకర్ కూడా గుడికి వస్తాడు. పొద్దు పొద్దున్నే గుడికి వచ్చి ఏం మొక్కుకున్నావేంటి ఆ అమ్మవారిని అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఇంకేం కోరుకుంటాను, ఈ మాంగళ్యం పది కాలాల పాటు పచ్చగా ఉండాలని మొక్కుకున్నాను అని అవని తన మెడలో ఉన్న తాళిని శ్రీకర్కి చూపిస్తూ ఉంటుంది. నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశామన్న కోపంతోనే కదా నువ్వు మా ఇంటికొచ్చి నిన్న రెచ్చిపోయావు అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి మా అమ్మ ఆత్మహత్య వరకు వెళ్ళింది అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. అవని ఆ మాట వినగానే షాక్ అవుతుంది. ఇక మరోవైపు వేదవతి వాళ్ళంతా కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అమ్మా, నిన్న నువ్వు ఆ పని చేసినప్పటి నుంచి ఇల్లంతా కూడా అదోలా అయిపోయింది అని వసంత చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నా మనసైతే తట్టుకోలేకపోతుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. కానీ శ్రీకర్ గాడు ఇప్పటి వరకు ఈ విషయం గురించి స్పందించలేదు అని చెప్పి కృష్ణబాబు వేదవతితో అంటూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ అవనిని లాక్కొని వచ్చి వేదవతి కాళ్ల మీద పడేస్తాడు. ఇక వేదవతి కాళ్ల మీద అవని పడబోతూ ఉంటే అర్చన వచ్చి అమ్మా అని చెప్పి అవనిని గట్టిగా పట్టుకుంటుంది. అవని షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటే అవనిని అర్చన అమ్మ అని పిలిచిందేంటని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా అర్చన వైపు అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అక్షయ అర్చన ఇద్దరు ఒకరేనని తెలియనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.